Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో జగ్గయ్య అనే ఒక రైతు ఉండేవాడు. జగ్గయ్య తనకున్న కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేస్తూ, వ్యవసాయంతో పాటు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొచ్చి అమ్ముతూ ఉండేవాడు. ఏమండి, నేను చెప్పిన మాట విని గాడిదను కొనండి. గాడిదుందనుకోండి, కట్టెల మూట దాని మీద వేస్తే అదే తీసుకొస్తుంది. దాంతో మీకు శ్రమ తగ్గుతుందండి. నా మాట విని కొనండి అంది జగ్గయ్య భార్య. గాడిద కొనాలనే ఉందే, అదుంటే నాకు శ్రమ కాస్త తగ్గుతుంది. కానీ ఈ చూసే నలుగురు వీడికి బాగా డబ్బు ఎక్కువయ్యింది, అందుకే గాడిదని కొన్నాడు అనుకుంటారేమోనే, అదే ఆలోచిస్తున్నా అన్నాడు జగ్గయ్య. ఏమండి, నలుగురు ఏదో అనుకుంటారని చెప్పి మీరు శ్రమను పెంచుకుంటారా అని ఆ నలుగురు ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారులేండి. వాళ్ళని పట్టించుకోకుండా మీరు గాడిదని కొంటారా కొనరా అని కొంచెం గట్టిగానే అడిగింది భార్య. సరే కొంటాలే, రేపు పొరుగురులో సంత ఉందిగా, అక్కడికి అబ్బాయిని తీసుకుని వెళ్ళి ఒక మంచి గాడిదని కొనుక్కొస్తాలే అన్నాడు జగ్గయ్య. అన్నట్టుగానే మరుసటి రోజు కొడుకుని తీసుకుని సంతకు బయలుదేరాడు. సంతకు వెళ్ళి ఒక మంచి గాడిదని కొనుక్కుని తిరిగి వస్తూ ఉండగా ఒక వ్యక్తి ఎదురయ్యి, ఏమయ్యా నీకు బుద్ధుందా? గాడిదని పెట్టుకుని చిన్న పిల్లోడిని నడిపిస్తున్నావా? ఆ పిల్లోడిని గాడిద మీద కూర్చోబెట్టొచ్చుగా అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. అంతే, జగ్గయ్యకి సిగ్గుగా అనిపించి, అవును కదా, నా కొడుకుని దీని మీద కూర్చోబెడితే అది మోసుకుంటూ వస్తుందిగా అని అనుకుని, ఎరా నువ్వు గాడిదెక్కి కూర్చో, అదే మోసుకొస్తుంది అన్నాడు జగ్గయ్య. నేనెక్కి కూర్చోను నాన్నా, నేను నడుస్తాలే అన్నాడు కొడుకు. ఎందుకెక్కవరా, ఎక్కు, చూసే నలుగురు నన్ను తప్పుగా అనుకుంటున్నారు అని బలవంతంగా కొడుకుని గాడిద ఎక్కించాడు జగ్గయ్య. అలా కాస్త ముందుకు వెళ్ళేసరికి ఇంకొక వ్యక్తి ఎదురయ్యి, చూడు బాబూ, నేను చెప్తున్నానని అనుకోవద్దు గాని మీ నాన్న వయసులో పెద్దవాడుగా, ఆయన నడవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అదేదో మీ నాన్నని కూర్చోబెట్టి నువ్వు నడవచ్చు కదయ్యా అని సలహా ఇస్తూ ముందుకి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. ఇక వెంటనే ఒరే జగన్నాథం, నువ్వు దిగరా, లేదంటే ఆ నలుగురు నిన్ను తప్పుగా అనుకుంటున్నారు, నేనెక్కి కూర్చుంటాను అని కొడుకుని దించేసి తనెక్కి కూర్చున్నాడు జగ్గయ్య. అలా ఇంకాస్త ముందుకు వెళ్ళేసరికి మరొక వ్యక్తి ఎదురయ్యి, ఏమయ్యా నీకేమన్నా బుద్ధుందా, చిన్నపిల్లాడి చేత నడిపిస్తూ నువ్వు మాత్రం గాడిదెక్కి కూర్చున్నావా, నీ కొడుకును కూడా కూర్చోబెట్టుకోవచ్చుగా అని తన అభిప్రాయాన్ని చెప్పి ముందుకు వెళ్ళిపోయాడు. ఎరా నువ్వు కూడా ఎక్కి కూర్చో అని కొడుకును కూడా గాడిద ఎక్కించాడు. అలా ఇంకాస్త ముందుకు వెళ్ళిన తరువాత ఇంకొక వ్యక్తి ఎదురయ్యి, అయ్యా నీకు జాలనిపించటం లేదా, పాపం ఆ గాడిద మీద ఇద్దరెక్కి కూర్చుంటారా, అసలు వీలైతే ఆ గాడిదని మీరే మోసుకుంటూ వెళ్ళాలి గాని అని ఒక సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. అయ్యా జగన్నాథం దిగేసెయ్యి, మనిద్దరం ఈ గాడిదని మోసుకుంటూ వెళదాం, లేదంటే ఆ నలుగురు మనల్ని తప్పుగా అనుకుంటారయ్యా అని గాడిదని మోసుకుంటూ ఊళ్ళోకి వెళ్ళారు. తీరా ఊళ్ళోకి వెళ్ళిన తరువాత చెట్టు క్రింద కూర్చుని ఉన్న జనమంతా, ఏ ఆ వింతని చూడండి, గాడిదని మోసుకొస్తున్నారు ఇద్దరూ అని అరుస్తూ జగ్గయ్యని జగ్గయ్య కొడుకుని చూసి పగలబడి నవ్వడం మొదలుపెట్టారు. అంతే, ఇంకా జగ్గయ్యకి సిగ్గుగా అనిపించి గబగబా గాడిదని కిందకి దించేసి నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. చూశారా నాన్న, నలుగురు నాలుగు రకాలు అనుకుంటారని చెప్పి ఇంత చేశారు. కానీ ఏమయ్యింది, చివరికి మీరే నలుగురిలో నవ్వుల పాలయ్యారు. అందుకే నాన్న, మనకు నచ్చింది మనం చెయ్యాలి కానీ నలుగురు కోసం చెయ్యకూడదు. మనం చేసే పని నలుగురికి నచ్చాలని లేదు నాన్న, నలుగురిది నాలుగు రకాల మనస్తత్వాలు ఉంటాయి. కాబట్టి మనకి ఏది మంచిది అనిపిస్తే అది చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇప్పటికైనా మారండి నాన్న అన్నాడు కొడుకు. ఇంకా దాంతో జగ్గయ్యకి బుద్ధొచ్చి నలుగురు ఏమనుకుంటారో అన్న మాట మాట్లాడడం మానేసి తనకు నచ్చిన విధంగా జీవించడం మొదలుపెట్టాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.